హలో బెస్టీస్, నేను మీ Seethaphalmandi Pilla స్వర్ణ. ఇప్పుడైతే మీ అందరికీ ఒక టెంపుల్ చూపించబోతున్నానండి. ఈ టెంపుల్ని అందరూ పశుపతినాథ్ టెంపుల్, శివాలయం అని కూడా అంటారు. ఇక్కడ చాలా అరుదైన చతుర్ముఖ లింగం అయితే మీరు దర్శించుకోబోతున్నారు. ఇవి రెండే రెండు లింగాలు ఉన్నాయి. ఒకటి కాఠ్మండు నేపాల్లో ఉంది, ఇంకొకటి Seethaphalmandiలో ఉంది. చాలా అరుదుగా కనిపించే చతుర్ముఖ లింగాన్ని అయితే ఇప్పుడు మీరు చూడబోతున్నారు. ఈ కనకదుర్గమ్మ దేవుని చూస్తున్నారు కదా. ఈ గుడి చరిత్ర ఏంటంటే, ఫస్ట్ కనకదుర్గమ్మ తల్లి ఇక్కడ స్వయంభుగా వెలిసిందంట. ఇది వెలిసినాక అమ్మవారిని చాలా ఉగ్రరూపం ఉంటుంది కదా, అమ్మవారిని ఆ ఉగ్రరూపంని అది కంట్రోల్ చేయడానికి ఆ గుడి పెద్దలు 1985లో ఈ చతుర్ముఖ శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారని పూజారి వాళ్ళైతే చెప్పారు. ఇప్పుడు ఇంకా శ్రావణ సోమవారం అనేసి అభిషేకం అయితే చేయిస్తున్నాము. ఇంకా ఫస్ట్ డే అనేసి మా ఆయన మా బాబు ఇద్దరు అభిషేకం అయితే చేస్తున్నారు శివలింగానికి. చాలా అరుదుగా కనిపిస్తదండి ఇది మనకి చతుర్ముఖ శివలింగం. రెండే ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడైతే మీరు అభిషేకం చేస్తున్నారు మా హస్బెండ్ అండ్ మా బాబు, మీరు చూడొచ్చు. ఇంకిద్దరు కూడా అక్కడ జాయిన్ అయ్యారు, ఎందుకంటే శ్రావణ సోమవారం అని. ఈ గుడి ఇంకా డెవలప్ అవ్వలేదండి. మీరు ఎవరన్నా డొనేషన్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు అనుకుంటా, ఎందుకంటే ఇది అండర్ గవర్నమెంట్ అండర్లోనైతే లేదు. చాలా అసలు డెవలప్ అవ్వలేదు. మనకు తోచిన సహాయం చెయ్యొచ్చు. నేను కూడా అనుకున్నాను ఇదంతా చేసే కంటే మనకు కూడా తోచిన సహాయం చెయ్యాలి అనేసి. ఏం చేయాలో తెలియదు కానీ ఇంకా వాళ్ళకి అభిషేకాలకి వాటికి వీటికి కూడా ఆ గుడిలో ఎవరిదైతే ఆ గుడి వాళ్ళే స్వయంగా చేసుకుంటారనమాట ఈ అభిషేకాలు ఇవన్నీ. మనము మంత్లీ అభిషేకంకి కట్టొచ్చు టోకను. వాళ్ళు మన నేమ్స్తో అయితే డైలీ అర్చన చేస్తారు. అట్లా మనం ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే ఈ దేవుడికైతే మనం ఈ గుడికి డెవలప్మెంట్కి అయితే హెల్ప్ చేయొచ్చు, సహాయపడవచ్చు. మనకు కూడా దేవుడి ఆశీస్సులు అయితే ఉంటాయి. ఎందుకంటే చాలా అరుదుగా కనిపిస్తుంది. ఎంత అసలు ఆ దేవుణ్ణి చూస్తుంటే అక్కడే కూర్చుండిపోయి డైరెక్ట్గా నేనైతే ఇంకా అవన్నీ చేసేటివైతే వీడియోని అయితే తీస్తూ ఉన్నాను. వాళ్ళందరూ అయితే చేశారు. ఇంకా మా బాబు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ అసలు వాడు ఒక్క జాగాలో ఉన్నాడు, అరుస్తాడు, కానీ ఆ గుడి లోపలనైతే కామ్గా మా హస్బెండ్ చెప్పినట్టు వింటూ అయితే చేశాడు. అక్కడ వాడు ప్రదర్శనలు కూడా చేసుకున్నాడు వాడు ఒక్కడే గుడి చుట్టూ అయితే. చాలా చాలా మంచిగా అనిపిస్తది. నేను ఎప్పుడూ దేవుడి దగ్గరికి వెళ్తాను కానీ వీడియో తీయాలి పెట్టాలి అని అనిపించలే. పూజారితో గుడి గురించి తెలుసుకున్నాక ఓకే ఒక వ్లాగ్ చేసి పెడితే తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా. Seethaphalmandiలో ఉన్న వాళ్ళకు శివాలయం అంటే తెలుస్తుంది. చాలామంది పశుపతినాథ్ టెంపుల్ అని కూడా అంటారు. ఇక్కడ ఎక్కువ శివరాత్రి అప్పుడైతే చాలా రష్గా ఉంటుంది. రెగ్యులర్గానైతే ఎక్కువ భక్తులు కూడా రారు. ఇంటి చుట్టుపక్కల ఉండే వాళ్ళే దర్శించుకుంటారు, అంతే తప్పించి దూరం నుండి వచ్చి దర్శించుకునే వాళ్ళు చాలా తక్కువ. ఇక్కడ మనము హెల్ప్ చేయాలనుకుంటే చేయొచ్చు. మనం ఎంతో కొంత సహాయం చేస్తే దేవుడికి అయితే నిత్యాభిషేకాలు జరుగుతాయి ఇక్కడ. నేను కూడా ఏదో ఒకటి ఇవ్వాలనుకుంటున్నాను. Thank you, thanks for watching.